వాళ్లకు ఇళ్ల స్థలాల గురించి గత ప్రభుత్వం లోపల ఇచ్చినటువంటి హామీని కావాలని ఈ దీక్ష చేస్తున్నారు. అది సమంజసం కాబట్టి దాన్ని ఈ ప్రభుత్వము నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ఏడు ఏడు రోజుల నుంచి జర్నలిస్టులు నిరాహార దీక్ష చేస్తున్నందుకు నాయి బ్రాహ్మణ సేవా సంఘం నుండి సంఘీభావము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క అధ్యక్షుడు కూడా జర్నలిస్టులు కాబట్టి మాకు కూడా సంతోషంగా ఉంది. దానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
సంస్థలు చాలా వచ్చినాయి కాబట్టి వచ్చిన అందరికి కూడా మరి ఎవరికి అర్హత ఉన్నది చూడండి, అవసరం అనుకుంటే మీరు అన్యాయంగా ఇవ్వమని ఎవరు అడగట్లేదు, అది మినిమము అడుగుతున్నారు. చాలా రోజుల కూడా మరి నాయకులు చెప్పుకుంటూ వెళ్తున్నారే తప్ప అమలు చేయట్లేదు అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా మరి నిన్నటికి నిన్న మేము విన్నాము, మంత్రి గారు ఏదో అష్యూరెన్స్ ఇచ్చారని సీఎం వచ్చిన వెను వెంటనే అని. మేమైతే వేచి చూస్తాము. సీఎం వచ్చి తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు ఏదైతే స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నామో ఆ స్వాతంత్ర దినము తర్వాత ఇమ్మీడియట్గా కనుక పత్రికా విలేకరులకు ఇళ్ల స్థలాలు ప్రకటన కనుక రాకపోతే దీన్ని ప్రజా ఉద్యమంగానే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉందని ఈ సందర్భాన్ని తెలియజేస్తూ thank you, thank you very much.
వారం పది రోజులుగా నిర్వహిస్తున్నటువంటి నిరవధి నిరవ నిరసన దీక్ష కార్యక్రమంలో ఈరోజు మా సంఘం తరఫున అందరూ పాల్గొని వచ్చినందుకు వచ్చారు. అలాగే జర్నలిస్ట్ తోటి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా గత ముప్పై నలభై ఏళ్ళుగా నిర్వహిస్తున్నటువంటి ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఎంతమంది దగ్గరికి పోయినా, ఏ లీడర్ల దగ్గరికి అయినా గత ప్రభుత్వాలన్నీ కూడా మభ్యపెట్టే ప్రయత్నాలు చేసే తప్ప ఇంతవరకు కూడా ఏ కార్యక్రమం లేదు. ఎంతమంది గవర్నమెంట్ ఎంతమంది వచ్చి నిర్వహి ఇస్తామని చెప్పినా అది సక్రమంగా జరగలేదు. కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం చివరి చివరిగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా సంఘం తరఫున ఎల్లవేళ మద్దతు ఉంటుంది. అలాగే తోటి జర్నలిస్ట్గా నాకు కూడా ఈ ఆవేదన తెలుసు. గత ఐదారేళ్ళ నేను స్వయంగా చూస్తున్నాను. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి మా యొక్క సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఉన్నటువంటి ఏడవ రోజు నిరాదీక్ష వారికి మద్దతుగా జగిత్యాల పట్టణ నాయ బ్రాహ్మణ సేవా సంఘం నుంచి మేము అందరం మద్దతుగా ఏర్పడడం జరిగింది. ఈ జగిత్యాల పట్టణంలో నిస్వార్థంగా పనిచేసే పత్రికా విలేకరులు న్యాయమైన కోరికను ప్రభుత్వం వెంటనే అమలుపరచాలని కోరుకుంటున్నాం.
కనీసం మనిషికి ఉండేందుకు గూడు కావాలి. వాళ్ళు అడుగుతున్నది న్యాయమైన హక్కు. ఈ ప్రభుత్వాలు వాళ్ళ సమస్యను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని వాళ్ళు ప్రభుత్వానికి గట్టిగా చెబుతూనే మా పట్ల ప్రేమ చూపి మా దీక్షా శిబిరానికి వచ్చి వారికి అంతటి సమయం, అంటే వాళ్ళు ఎంత ప్రతిరోజు బిజీగా ఉండేవాళ్ళు, ఆ సమయాన్ని కూడా మనకు వెచ్చించి మనకు మద్దతుగా నిలిచిన నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రతినిధులకు, సభ్యులందరికీ మా జర్నలిస్టుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీకోసం మేము, మా కోసం మీరు అని అన్నట్టు మనకు ముందుకు సాగితే మీరేదైనా సమస్యలు ఎదురైనప్పుడు మేము మీ పక్షాన నిలుస్తాం. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు కూడా మా పక్షాన నిలిచి ఒక ప్రజా గొంతుగా ఉండాలని. అలాగే కిషన్ అన్న పెద్ద మాట మాట్లాడినరు. ఈ ఒకవేళ వాళ్ళు జర్నలిస్టుల గిట్ట ఇలా స్థలాలు అనుకున్న సమయానికి ఇవ్వకపోయినట్లయితే ఈ జర్నలిస్టుల దీక్షా శిబిరం కాస్త ప్రజా ఉద్యమం అవుతుంది, ఈ ప్రభుత్వాలకు ఎక్కడ లేని ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి వారు హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా జర్నలిస్టుల తరఫున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్షరాలే కడుపు నింపని కాలం వచ్చినది, ఆదరణకు దూరం అయి దుర్భరమయ్యింది. ఆకలి చావుల ఆరాటం, ఆకలి చావుల ఆరాటం, పెన్ను పేపరుతో పోరాటం, జర్నలిస్టుల జననేస్తం, తల వంచనిది మీనైతే సమాజ సేవ చేసే మీకు సలామన్నా. పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా నిలదీస్తుంటావు, ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల గొంతై నినదీస్తుంటావు. జెండన్నా సమాజ సేవ చేసే నీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి వైతావు, నలుదిక్కులా ఉన్న.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, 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 కావాలి. ఇన్నేళ్ళు పోరాటం చేసి ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు రోడ్డు ఎక్కుదాం, రోడ్డు మీద కూర్చుందాం, మన ఆందోళనను ప్రజానికానికి తెలియజేద్దామని ఒక నిర్ణయించి జర్నలిస్టులమంతా కలిసారి మా పాత్రికేయుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీడీపీ నేత కోరుగంటి భార్గవరామ్ గారు గారు మాట్లాడాల్సిందిగా.
నిరవధిక దీక్ష చేయడం, దానికి అన్ని పక్షాలు మద్దతు ఇవ్వడం సంతోషకరం. ఈరోజు మా టీడీపీ తరఫున పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ జర్నలిస్టులకు జగిత్యాల పట్టణ పరిధిలో ఇళ్ల స్థలాలు ఇస్తామని ఊరించి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ వచ్చి దీక్షకు సంఘీభావం సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండి ఒక రోజు ఒక రోజుల సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇక్కడ వచ్చి ప్రతిపక్షాల నాయకులు లెక్క ఇలా సంఘీభావం నేర్పడం మేము ఆక్షేపణీయం, అది మంచి పద్ధతి కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జర్నలిస్టులకు తక్షణం ఇళ్ల స్థలాలు చూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ దీక్ష చేస్తున్న జర్నలిస్ట్ సోదరులకు మేము ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటామని మేము తెలియ.
మరి జర్నలిస్ట్ అందరికీ కూడా మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తామని ఆనాడు వారు చెప్పడం జరిగింది. మరి గత పది సంవత్సరాలు కూడా వారు వీరికి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయారు. అదేవిధంగా నేడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్కు ముందు మరి కేసీఆర్ గారు ఇవ్వలేరు, మేము అధికారంలోకి రాగానే మరి మేము వీరికి ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తాం రాష్ట్ర వ్యాప్తంగానే వారు ఆనాడు ఎలక్షన్ ముందు వారు చెప్పడం జరిగింది. మరి అది వారు ఏదైతే చెప్పినో ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాలే కాకుండా వారికి ఖచ్చితంగా మరి వారే ఇల్లు కట్టించి ఇవ్వాలని నేను తెలుగుదేశం పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీరు వచ్చి తొమ్మిది నెలలు అయింది రేవంత్ రెడ్డి గారు, మరి వెంట వెంటనే తొందరలో వీరికి ఈ యొక్క ఈ రెండు మూడు నెలల వారికి రాష్ట్ర వ్యాప్తంగా జీవో అమలు చేసి వారికి ఇల్లు కట్టించి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించుకుని ఇల్లు కట్టివ్వాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. మరి ఒకవేళ వీరు ఇలాంటి చొరవ చూపి వీరికి ఇళ్ల స్థలాలు కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ మద్దతు పూర్తిస్థాయి మద్దతు తెలియజేస్తున్నామని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై.
న్యాయమైన కోరికలు ఇళ్ల స్థలాలు ఇవ్వడం అనేది ఇది వంద శాతం ధర్మమైనది, న్యాయమైనది. కాబట్టి ఇంకా కూడా కాలాతీతం చేయకుండా దీనిని వెంటనే పరిష్కరించి ఈ యొక్క న్యాయ మన జర్నలిస్టుల కోరికలను, ఇదే కాకుండా ఫండమెంటల్ రైట్స్ ప్రకారం మరి ఆరోగ్య బీమా, విద్య, వైద్య కనీస అవసరాలను కూడా దృష్టి పెట్టుకొని మానవతా దృక్పథంతో మరి అమెరికా వెళ్ళిన ముఖ్యమంత్రి గారు రాగానే బర్నింగ్ ప్రాబ్లం అయినటువంటి యొక్క సమస్యను మరి వెంటనే పరిష్కరించి ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి దిశ నిర్దేశించాలని తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతున్నాం. ఒకవేళ ఇంత చేసినా మీరు పట్టించుకోకపోతే ఈ యొక్క విటు విటు విటుడింతై వటుడింతైనట్టు ఈ యొక్క నిరా నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాలలో వృద్ధి చెందుతుంది. కాబట్టి దీనిని వెంటనే సాధ్యమైనంత తొందరగా మరి యొక్క జర్నలిస్టుల న్యాయమైన కోరికలు తొందరగా తీర్చి పూర్తి చేయాలని తెలంగాణ తెలుగుదేశం తరఫున మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.
రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా ఎన్ విశ్వనాథ్ గారిని కోరుతున్నాము. జగిత్యాల జిల్లా అధ్యక్షులు.
को हम बर्दाश्त नहीं करेंगे, क्योंकि हमारे जो ये जर्नलिस्ट तबका है जो हमेशा हमारे लिए हमारे अवाम तक जो भी गवर्नमेंट के स्कीमा है, जो भी अवाम के मसाइल है, उनको हुकूमत तक पहुंचाने के लिए, दीगर महकमे जात तक पहुंचाने के लिए कोशिश करते हुए आ रहे हैं। हम उनके साथ हमदर्दी का मामला करते हैं और हम उनके साथ हैं कि उनको जब तक यहाँ पर आ, कई यहाँ पर एस आर एस पी के अंदर आर्गो के ज़मीन अराजी है, वहाँ पर भी यहाँ पर मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से हम डिमांड कर रहे हैं कि उनको यहाँ पर जल्द से जल्द अराजी इनको मख्तस की जाए और इनका हक इनको दिया जाए। आ, और हम इंशाअल्लाह गुज़िश्ता तीन चार महीने के अंदर भी मजलिस से बल्दिया का इलेक्शन है, अगर ये हुकूमत अराजी देती है तो हम ये तयख़ुन देते हैं कि आने वाले इंतखाबात में मजलिस इत्तेहादुल मुस्लिमीन बल्दी मजलिस बल्दिया पे अपना परचम लहराएगी और इंशाअल्लाह यहाँ के अवाम के ताउन से हम लोग इख्तिदार में आने के बाद हम लोग अपनी जमात की जानिब से भी इंशाअल्लाह अगर हम इख्तिदार में आए मजलिस बल्दिया के तो हम इंशाअल्लाह डबल बेडरूम इंशाअल्लाह इनके लिए बनाएंगे। हम ये आखिर में अपनी बात को ख़त्म समेटते हुए मैं ये हुकूमत से मुतालबा करता हूँ कि जल्द से जल्द ये जो गुज़िश्ता सात आठ दिन से ये लोग ऐसे यहाँ पर धरने पे बैठे हुए हैं, इसको नज़रअंदाज नहीं कर सकते। अगर आप लोग इसको नज़रअंदाज करेंगे तो पूरे रियासत भर के अंदर इंशाअल्लाह इंकलाब आएगा और इंशाअल्लाह हुकूमत के लिए बहुत मुश्किल का सामना करने पड़ेगा। इसलिए हम लोग मुतालबा कर रहे हैं कि जल्द से जल्द इनको अराजी मख्तस की जाए। अस्सलाम वालेकुम रहमतुल्लाह।
మద్దతు ఇస్తూ ఇక్కడికి వచ్చి మాకు సంఘీభావం తెలిపేందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. సంఘీభావాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రైతు నాయకులను కోరుతా ఉన్నాం.
జై జవాన్ జై కిసాన్ తో పాటు జై జర్నలిస్టుగా కూడా ఈ ఉద్యమం కదులుతుంది. ఎందుకంటే ఎందుకంటే ఏదో మాకు వేదిక దొరికింది మాట్లాడాలని కాదు. ఎందుకంటే ఒక ఒకనొక సందర్భంలో నేను కూడా పలు పత్రికల్లో, చిన్న పత్రికల్లో విలేకరిగా మండల స్థాయి నుంచి జిల్లా రిపోర్టర్గా పనిచేసిన ఆ సాధక బాధలు నాకు పూర్తిగా తెలుసు. ఆ అక్రిడేషన్ బాధలు అయితేనేమి, ఆ బస్ పాసులు ఊకే తరచూ మూడు నెలలు అది ముష్టి చేసినట్టుగా, ఇట్లా హెల్త్ కార్డులు అయితేనేమి, ఇట్లా ఎన్నో సమస్యలు నాకు పూర్తిగా తెలుసు. ఎందుకంటే మీకు సం ప్రజలలో పరిపూర్ణమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఏ వర్గం కూడా మీరు బాధల్లో ఉందంటే ఆ బాధను ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీరు సమాజంలో నాలుగో స్తంభంగా మీరు కీలకాతి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో వెన్నుదిరగద్దు. దయచేసి ఇది న్యాయబద్ధమైన డిమాండు, ఇది సమంజసమైనది, ఇది నెరవేర్చడానికి ఆమోదయోగ్యమైనది. వి వన్ వి వన్ వి వన్ కావాలి కావాలి ఆవాజ్. జై జవాన్ జై కిసాన్.
పేరు పేరున నమస్సుమాంజలు మా పాత్రికేయ పక్షాన.
ख़त्म करते हुए सबको इक्वल समझते हुए सभी हजरात को, सभी सहाफ़ियों को एराज़ी मुहैया करना ये हुकूमत का फ़र्ज़ बनता है। और मैं हुकूमत से मुतालबा करता हूँ जो सहाफ़ी हजरात बेलोस बिला मुआवजा जो अपनी खिदमत अंजाम देते आ रहे हैं कई सालों से, वो एराज़ी के मुस्तहिक़ हैं और वो दस दिन से अपनी इस हड़ताल को जारी रखे हुए हैं और उनके मुतालबे को मुकम्मल करने के लिए हम पुरज़ोर अपील अपील करते हैं हुकूमत से कि वो इस पर जल्द से जल्द गौर करते हुए इस मसले को हल करें और तमाम सहाफ़ियों के साथ इंसाफ किया जाए। मैं इसी के साथ अपनी बात को ख़त्म करता हूँ। जो मुझे मौका दिया गया जगतियाल के सहाफ़ी ब्रदर्स का मशकूर और ममनून हूँ। शुक्रिया, खुदा हाफिज़। अभी अब तेलुगु में दो मिनट।
జర్నలిస్టులకు ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వం జర్నలిస్టులని అర్థం చేసుకొని వాళ్ళు ఏం అడుగుతున్నారని, పెన్షన్ అడుగుతున్నారా లేక జీతం అడుగుతున్నారా గవర్నమెంట్తోని. ఇప్పుడు తమిళనాడులో గవర్నమెంట్ ప్రతి జర్నలిస్ట్కి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అది సుగా మేము అడుగుతలేము.
అలాంటిది ఒకటి చట్టం తీసుకొచ్చి ఈ జర్నలిస్టులకు ఆదుకోవాలి. ఎందుకంటే వీళ్ళే దేశాన్ని నడిపించే శక్తి ఉన్న అంటే అది ఏకైక ఒకే సంస్థ, అది జర్నలిస్టులు. ఆ జర్నలిస్టులకి దిక్కు లేకపోతే మరి ప్రజలకు ఏం న్యాయం చేస్తారని మేము ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. తీసుకుంటుందంటే చాలా దుఃఖం వస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు చాలా చాలా పేదరికం, అంటే పెట్రోల్ కిసుగా ఒక్కొక్కసారి పైసలు ఉండేవి. అలాంటి జర్నలిస్టులు వాళ్ళ నీతి నిజాయితీగా పనిచేసి ప్రజలకు ఒక మంచి సందేశం ఇస్తారు, న్యూస్ కవర్ చేస్తారు. ఆ జర్నలిస్టులకు ఇంత న్యాయం జరుగుతుందంటే చాలా చాలా బాధాకరం. అందుకోసం ఈ నిర్ణయం మీరు తొందరగా తీసుకొని జగిత్యాల జిల్లాలో అన్ని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు తొందరగా ఏర్పాటు చేయాలి. తొందరగా అంటే
జగిత్యాలకు వచ్చి జగిత్యాల పాత్రికేయులకు సంఘీభావం తెలిపిన ముస్లిం మైనారిటీ పెద్దలు, అలాగే మైనారిటీ ప్రెస్ క్లబ్ బాధ్యులందరికీ మా జగిత్యాల పాత్రికేయుల తరపున పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తాం. శ్రీ నరేందర్ రెడ్డి గారు వారి చాలా అంటే ప్రతిరోజు మేము దగ్గరగా చూసిన వ్యక్తి. వారు నిత్యం క్షణక్షణం బిజీగా వారికి వెన్నంటి నిలుస్తా వారికి సంఘీభావం తెలుపుతానని వారి సమయాన్ని వెచ్చించి మా దగ్గరికి వచ్చినందుకు మా జర్నలిస్టుల పాత్రికేయుల పక్షాన అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నామన్న. మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మా సమస్యలు మీరు తెలిసిన వ్యక్తి, మమ్మల్ని దగ్గరగా చూసిన వ్యక్తులు కాబట్టి మీరు మా సమస్యను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
నిరసన తెలియజేస్తూ దీనిలో ఉన్నారు. మరి నిజానికి ఇది చాలా బాధాకరం. మరి పాత్రికేయ మిత్రులు మరి అనుక్షణం వార్తలను వెలికి తీస్తూ మరి ఈ సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఈ సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే పాత్రికేయ మిత్రులు ఇలా దీని గురించి ఒక పోరాడే దాకా రావడం అనేది కొంచెం బాధాకరమైన విషయమైనా కూడా తప్పకుండా నాకైతే ఆశాభావం ఉంది. తప్పకుండా ప్రభుత్వం దిగి వస్తూ మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అతి త్వరలోనే ఆ శుభవార్త మనం వింటాము. ఎందుకంటే ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మరి అందరికీ అండగా నిలుస్తూనే ముందుకు వెళ్ళింది. ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది అని చెప్పేసి తప్పకుండా మన మిత్రుల కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మరి రాబోయే ఈ డిజిటలైజేషన్ యుగంలో పాత్రికేయ మిత్రులందరూ కూడా నిజానికి ఎవరైనా పర్లేదు, చాలా అంటే చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి మరి ఓ సైకిల్ లేకుండా నడిచిపోయి వార్తలు రాస్తూ వార్తల ఆఫీస్లో ఇచ్చిన రోజుల నుంచి ఇవాళ ఇంత దాకా మీరు ఎదిగారు అంటే నిజానికి సమాజం కూడా మిమ్మల్ని బాగా గుర్తించనే భావించాలి. ముందు ముందు రోజుల్లో కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి ఈ పాత్రికేయ రంగానికి మీరు వన్నె తెచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈ రోజు నిజానికి నేను అనుకోకుండా జగిత్యాల లాగానే మా వాళ్ళు చెప్పారు ఇలా ఉంది అంటే ఎస్ తప్పకుండా మనం వెళ్దాం. అన్నిటికంటే ఫస్ట్ ప్రియారిటీ బిజీ అనేది ఏంటంటే లాస్ట్కి పెడితే మనం పట్టించుకొని అవుతుంది. ఎన్ని పనులు ఉన్నా ఇది ప్రియారిటీ అనుకున్నప్పుడు ఇవ్వగలం కాబట్టి చెప్పాను. డెఫినెట్లీ షార్ప్ త్రీ ఓ క్లాక్కి మనం ఉండి మన చేతనే మనం ఈ రోజటి డేకి విరమణ చేపిద్దామని చెప్పేసి నేను రావడం జరిగింది. మరి I wish everybody all the
మీరు అన్నట్టు ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకొని మా సొంతింటి కల నెరవేరిస్తే మాకంటే ఆనందపడే వాళ్ళు ఇంకెవరు ఉండరు కావచ్చు. గత ముప్పై ఏళ్ళుగా ఈ పోరాటం చేస్తున్నాం కాబట్టి మేము పెద్ద ఏం అడగట్లేదు. మాకు ఉండడానికి గూడు కావాలి, దానికి అనువుగా స్థలం కావాలనే ఉద్యమ బాట పట్టాం. మీరు ఆకాంక్షించినట్టు ప్రభుత్వం తొందరగా స్పందించి మాకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తే ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాం. ఈ కార్యక్రమానికి చేసి మాకు సంఘీభావం తెలిపినందుకు మరొకసారి శ్రీ నరేందర్ రెడ్డి గారికి మా పాత్రికేయుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు కుటుంబాలకు సంబంధించి వచ్చారు. వారికి మా పాత్రికేయులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. సంతోష్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మంచిగా మంచిగా డిగ్నిఫైడ్ ఉన్నావు, ఇక్కడ మంచిగా ఉన్నావు అంటే, లేదబ్బా మా జీవితాలు మీకు ఏం తెలుసు, మాకు బాగా కష్టాలు ఉంటాయి, అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు పట్టించుకోరు మేము అందరం మేము పట్టించుకుంటాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనే విషయం చెప్పి మేము ఖచ్చితంగా వెళ్తానని చెప్పేసి అంటే అది చాలా బాగా అనిపించింది. అంటే పాత్రికేయులు నిజానికి కూడా జీతాలు ఉండవు, ఏముండవు, కేవలము మన అందరికి సర్వీస్ చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇంకా చాలామంది వాళ్ళ అంటే మా మేమే కానీ అందరం కూడా ఫోన్ చేయంగానే అన్న ఇక్కడ ఈ సంఘటన జరిగిందంటే కరెక్ట్ ఐదు నిమిషాల్లో వస్తారు, కరెక్ట్ ఐదు నిమిషాల్లో మన దగ్గర ఉంటారు. అన్న ఐదు నిమిషాల్లో సంఘటన ఇక్కడ ఉందంటే ఐదు నిమిషాల్లో ఉంటారు, పది నిమిషాల్లో ఉంటారు. ఆ సంఘటన క్యాచ్ చేసి మన అందరికి కూడా తెలియజేస్తారు. అంటే ప్రతి సంఘటనకు కూడా అవసరమైనటువంటి వాళ్ళు పాత్రికేయులు కాబట్టి స్థానికంగా వాళ్ళు అందుబాటులో ఉండేటట్టు వాళ్లకు ఇండ్లు కేటాయించి అంటే మనకు స్థలం కేటాయించిందని చెప్పి కూడా అదే స్థలం మనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అందరం కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా దీన్ని సమర్థించడం కాకుండా, సంఘీభావం తెలపడం కాకుండా పోరాటం చేయాలి. అందరి కోసం అందరి కోసము మనం కూడా కూర్చోవాలి, వాళ్ళతో పాటు కూర్చొని ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కాదు పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీరు కూర్చోండి ఇక మీరు.
ఓకే, పాత్రికేయ మిత్రులందరూ తప్పకుండా.
Thank you, thank you.
అని అని ఎప్పుడు చూడండి తీయనే పడుతుంటుంది. మనం ఇక్కడ కూర్చోలేక రెండు పనులు చేస్తున్నాం.
ఇప్పుడు రోడ్డు పోయేవా?